నా పేరు నా
ఆ, మీ పేరు ఏం పేరునా?
నా పేరు కృష్ణమూర్తి, దాసరంపల్లి, పావగడ తాలూకు,
యా ఊరునా? ఉమ్, ఈ వెరైటీ ఏం పేరునా? Variety T R S company Aravalli.
Aravalli, T R S company Aravalli.
మీకు ఎట్లుందన్నా ఇది పంట?
బాగుంది, కాపు అంతా బాగా వచ్చింది.
ఆ,
కొత్తగా రామంజన్ చెప్పినట్టు ట్రై చేసినాము, బాగుంది.
ఆ, ఆ.
పెట్టిన దానికి మంచి ఫలితం చిక్కేటట్లుంది.
ఆ, ఈల్డింగ్ ఈల్డింగ్ ఎట్లుంది?
రేటు ఈల్డింగ్ బాగుంది, ఫస్ట్ క్లాస్ ఉంది.
రౌండ్ షేప్.
ఆ, కాయ గట్టితనము?
రౌండ్ షేప్, గిట్టుతనము.
కాయ షైనింగ్, గెడ్స్ బాగా గెడ్స్ ఉంది కాయ.
ఆ,
మార్కెట్కి పోయినా కానీ మనకేమి
ఫస్ట్ కటింగ్ ఎంత పోయిందినా?
స్టార్టింగ్
వాళ్ళది పోయింది కదా, ఆరు ఆరు నూట యాభై పోయింది.
ఆర్ఆర్
ఆరు నూట యాభై.
ఆరు నూట యాభై పోయింది,
ఉమ్.
బాగానే పోయింది.
ఆ, విజయ్ అన్నది ఆరు నూట యాభై పోయిందంట ఆర ఆరావళి.
ఆరు నూట యాభై పోయింది ఆరావళి.
ఉమ్.
అన్ని వెరైటీలు చూసినారు, ఈ
అంతా అన్ని వెరైటీ.
అన్ని వెరైటీలు చూసినాము.
వెరైటీ
ఇప్పుడు కొత్తగా ఇది కొంత బాగా
ఈ వెరైటీ ఎట్లుంది?
మచ్చకి ఊజికి
రైతులకి మచ్చ కానీ ఊజీ కానీ మనకి
ఉమ్. ఉమ్.
బాగా తడుస్తుంది.
బాగా అనుకూలంగా రైతుల పరంగా బాగుంది.
వైరస్ కూడా ఎక్కువ లేదు, బాగుంది తోట.
వైరస్ కూడా ఎక్కువ బాగుంది.
పైన వరకు అట్లే
క్రాప్ పై క్రాప్ కూడా
పైన
క్రాప్ సెట్టింగ్ బాగా అయింది.
బాగుంది.
సెట్టింగ్ బాగా అయింది.
ఆ క్రాప్ చూపిము అట్లా ఫ్రూట్ సెట్టింగ్ కాపులు అంతా చూపి.
ఫ్రూట్ సెట్టింగ్ ఇది చూపిస్తా చూడు, ఇప్పుడు తెలుగు చూడు,
మనకు స్టేకింగ్ కు పనికి వస్తుంది, నేల మీదకైనా పనికి వస్తుంది.
నేల మీద కైనా పనికి వస్తుంది.
అక్కడ
అదంతా తీ అట్లా తోట.
కృష్ణమూర్తి అన్న నెంబర్ చెప్తాడు చెప్పప్ప. ఆ రైతు ఫార్మర్ నెంబర్ వేసుకోండి, చెప్పు నా number.
Farmer number.
Nine double six three one seven nine triple eight.
మీకు ఏమైనా డౌట్ ఉంటే
ఏమన్నా డౌట్ ఉంటే ఫార్మర్కి ఫోన్ చేస్తే క్లియర్గా చెప్తాడు. ఇంకా
క్లియర్గా చెప్తాము దాని గురించి.
ఇక్కడ అన్ని రకాలు వేసినాడు, ఈ రకం ఎట్లుండేదని చెప్తాడు.
అట్లా.
డన్.
నాటు నా అని చెప్తే కదా.
మూడున్నర దాటిందండి ఇంటికి.
అవునులే అవునులే. బా గజ్జి పట్టినట్లుగటే కాయ కాయ.
రమేష్ ఏదో బస్సులు పెట్టాలనుకున్నా పైరే, లేదంటే రెండు నిమిషాలు ఉంటాడు. ఆయన మీ చిన్న ఆయన ఫీల్ అవుతా ఆడ ఆడు పోలేదని ఏం
తొందర అదే తిరిగి పడుతుంది. అదే.
ఆయన తోట చూసే పోలే కదా. నీ తోట ఆడ ఉండేదే. వెళ్ళిపోతా.
సరే, లేదా.
బాగుంది అదే.
బాగుంది.
ఉమ్.
వస్తాం రమేష్ పోయిరమ్మన్నారు. కావాలి.
ఉమ్.
బాగలేదని అందరూ కంప్లైంట్ చేస్తున్నారు.